గురించి
నేను భగవంతుడు గుర్తు పెట్టుకున్నాడు.
అంతేనా? చాలు.
ఉన్నారు గురుగారు ఉన్నారా?
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దచ్చయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శివమాస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమిం విశ్వతో భూత్వా అస్య తిష్టంతశాం గురుం
Sri Datha Foundation తరఫున స్వాగతం, సుస్వాగతం.
చాలా కాలం అయిపోయింది.
హరి హరి రాధా రమణ రాధా
ఫౌండేషన్ ఇది దత్త
కరుణా
ఆసనా చేసేది.
కరుణా పళనిగిరి కోట.
లాగా మీ గురించి సత్యం తెలియాలి. అడుగుతాడు మనల్ని. మీరు కాదు పది అడుగులు వచ్చినారు.
శాంతి శాంతి శాంతి. సుఖినో భవంతు సమస్తలోకా సుఖినో భవంతు సమస్తలోకా సుఖినో భవంతు.
లోక సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
జై జై సాయిరామ్ కోరుకుంటున్నాను. ఇక ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ ఈనాటి ముఖ్య అతిథులైనటువంటి ఫైట్ మాస్టర్స్ మరియు ఆధ్యాత్మిక సాధకులు శ్రీ రామ్ లక్ష్మణ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Sri datha foundation వ్యవస్థాపకులు శ్రీ రఘు గురూజీ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రఘు గురూజీ గారికి బొకేని అందజేయవలసిందిగా మధుసూదన్ని కోరుచున్నాను. అలాగే రామ్ గారికి ఆంజనేయులు గారు, లక్ష్మణ్ గారికి వేణు వరంగల్ గారిని బొకే అందజేయవలసిందిగా కోరుచున్నాను.
Thank you. చక్కగా
కొంచెం మూడుకే.
మంచి మూడ్ క్రియేట్ చేశారు.
భగవంతుడు.
దిగుదాం, మా ముందుగానే చెప్పారు మా నాకు గురించి. మీ అందరితో ఫోటో దిగాలని పర్మిషన్ చేశారు.
చూడండి, నాకా అది నాకు కాదు.
రామ్ గారికి బొకే అందజేయవలసిందిగా
పట్టుకోండి.
ఆ బంగారు తల్లి నువ్వు
ఇటురా, రా రా, ఇటు రా, రామ్మా, నుంచో, నుంచోండి.
ఆంజనేయులు గారు కోరుతున్నాను. లక్ష్మణ్ గారికి బొకే అందజేయవలసిందిగా వరంగల్ వేణు గారిని కోరుతున్నాను.
పట్టుకో, పట్టుకో తల్లి, పట్టుకో.
అదేవిధంగా H M T Hills community hall president K S R Murthy గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ఓ మీరుగా మీరు కాపండి, బంగారు తల్లి కాపండి, నుంచోండి.
కేఎస్ఆర్ మూర్తి గారికి బొకే అందజేయవలసిందిగా వెంకట్ గారిని కోరుతున్నాం.
Thank you బంగారు తల్లి, thank you.
అదేవిధంగా H M T Hills community hall treasurer Shri Prasad గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
దిగుదాం, మీ ఇష్టం మీతో స్వామి స్వామికి స్వామికి మీరు మీరు
అదేవిధంగా గ్రీన్వే ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నారాయణ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వారికి బొకే అందజేయవలసిందిగా వెంకట్ గారిని కోరుతున్నాం.
నమస్తే రండి గురుగారు,
జ్యోతి ప్రజ్వలన గావించి గురు పూజ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సవినయంగా వేడుకోవడం జరుగుతుంది.
ప్రెసిడెంట్ గారు వాళ్ళు రాలేదా?
ఇది వెలిగించిన ఫస్ట్ క్యాండిల్ అవుతారు దీంతోనే.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
యాదయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురూజీ యొక్క మురళీధర వారిని వేదికపైకి
గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఆదౌ దీపారాధనం కృత్వా
రండి సార్. మేలిచ్చండి.
ఓం అగ్నిజ్యోతిర్వాయువతి ప్రాణవాది స్వర్గ్యా స్వర్గాయోపాదధామి భాస్వాది అగ్నిర్జ్యోతిర్జ్యోతిరగ్ని స్వాహా.
Sri Datha foundation active volunteers కూడా వేదికపైకి రావాల్సిందిగా మనవి.
సూర్యజ్యోతిషద్వాయువతి ప్రాణవాది స్వర్గ్యా స్వర్గాయోపాదధామి భాస్వాది జ్యోతిర్జ్యోతిః సూర్య స్వాహా. సదోర్దేవేణ సవిత్రా సదూరాత్రేంద్రావత్యా తుషానో అగ్నిర్వేదు స్వాహా. సదోర్దేవేన సవిత్రా సదూర్షసేంద్రావత్యా తుషానః సూర్యో వేదు స్వాహా. ఓం సాక్ష్యమేకార్థ సంయుక్తం వన్యా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యదివిరామం భక్త్యాదీపం ప్రయచ్యామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఉద్దీప్య స్వజాతవేదో భగ్నం నిరరితిం మమ పశోగుశ్చమన్యమావహ జీవనం చ దిశో దిశా. దీపదేవతాభ్యో నమః. గంధపుష్పాక్షరాదిసకలారాధనైశ్వర్చితమస్తు. ఓం శుక్రజ్యోతిశ్చ చిత్రజ్యోతిశ్చ సత్యజ్యోతిశ్చ జ్యోతిష్మాగ్నిశ్చ శుక్రశ్చ నవాశ్చాప్యగ్నోః ఈదృశ్చామ్యాదృశ్చ సుదృశ్చ ప్రదేశదృశ్చ విదశ్చ సంహేదశ్చ సభారాः ఋతదిత్యా సత్యదిత్యాసేన దుశ్చాసేనశ్చ అంతే మిత్రస్య దూరే ఆమిత్రస్య గణః మృదశ్చ సత్యశ్చ ధ్రువశ్చ ధర్మశ్చ భర్తా చ విభర్తా చ విధారయः అగ్నిజ్యోతిషత్వాయువతీం ప్రాణవాదీం స్వర్గాః స్వర్గాయోపాదధామి భాస్వాది.
రండి
అగ్నిజ్యోతిజ్యోతి అగ్నిస్వాహా. సూర్యజ్యోతిషత్వాయువతీం ప్రాణవాదీం స్వర్గాః స్వర్గాయోపాదధామి భాస్వాది. సూర్యో జ్యోతిర్జ్యోతిః సూర్య స్వాహా. సదా దేవేనాథమిత్రా సుదూరాత్రేంద్రావత్యా దుషానో అగ్నిర్వేదు స్వాహా. సదా దేవేనాథమిత్రా సుదూర్షసేంద్రావత్యా దుషానః సూర్యో వేద స్వాహా. ఇహ పుష్పం పుష్పే భగర్దధాత్విహ ప్రజాంగో రామయతో ప్రజాపాదుః. దీపదేవతాభ్యో నమః. సకలారాధనైశ్వర్చితమస్తు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు.
గురు పౌర్ణమి వేడుకల్లో చక్కగా స్వామి భజనలు అందించినటువంటి సత్యసాయి సేవా సమితి పటాన్చెరు వారిని సత్కరించుకోవాల్సిందిగా కోరుకుంటూ గురూజీ రామ్ లక్ష్మణ్ గారిని వారిని సత్కరించవలసిందిగా.
జై గురుదేవా, జై గురుదేవ్. గట్టిగా రావట్లేదే. జై గురుదేవ్.
భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు మన ఈ కార్యక్రమ ప్రారంభంలో తమ భక్తి పారవశ్యంతో మనందరినీ ఒక మరొక ప్రపంచంలోకి తీసుకువెళ్ళినటువంటి ఈరోజు భజన చేసినటువంటి పటాన్చెరు సత్యసాయి సేవా సమితి భజన బృందంలో ముఖ్యంగా శ్రీ లోకేష్ గారు, షణ్ముఖరావు గారు, వారి బృందము, వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ లోకేష్ గారిని మరియు వారి బృందాన్ని ముందుకు వచ్చి
రండి.
శ్రీ రామ్ లక్ష్మణ్ గారి చేతుల మీదుగా వారి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జై గురుదేవ్.
ఇంకెవరు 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 ఉన్నారండి? రండి. ఇంకోటి ఇంకో చారు
వేణుగారు, సాయిరామ్, ఇంకో
ఇంకోటి ఉందా? సరే ఇది తీసుకో, ఇది ఇచ్చి ఇది
సార్, సభ్యులంతా ఒకసారి మీతో గ్రూప్ ఫోటో, భజన చేసిన వాళ్ళంతా ఒక్కసారి.
రండి అందరూ మన సభ్యులు మరి అందరూ రండి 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 సెంటర్ రండి, సెంటర్ రండి
సార్ మీరు
రండి.
రండి.
దా
వినయ్ రాను.
దా పవన్ రా. ఇంకా ఉన్నాయా? కమాన్ ఏం టెన్షన్ లేదు, మాకు షూటింగ్ లేదు, హ్యాపీగా ఉంటాం, టెన్షన్ పడినాం, టైం టెన్షన్ లేదు. అందరండి చాలా నుంచోండి, చాలా నుంచోండి, రండి, కలర్ఫుల్గా నుంచోండి, రండి
మా కలర్ఫుల్గా నుంచోడు అందరూ.
మీరు ఉండాలన్న
రండి రండి, మేము ఉంటాం ఉంటా. ఓకే,
అన్న దూరం అయిపోయాడు. కొంచెం బ్యాక్ అంటున్నారు.
thank
మీరు కూడా వెనక్కి తిరిగారు. వచ్చేసి
you thank you thank you, nice meet, thank you. ఈ రకం కలుసుకోవాల్సి వచ్చింది మన అందరం. Okay,
H M P Hills community hall president K S R Murthy గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
నేను సినిమాలో పాటలు రాస్తాను. మీరు
అదేవిధంగా
మనం ఉండాలి కదా సపోర్ట్.
సరే ఎస్
బాగా సరిపోయింది, సరిపోయింది వాళ్ళకి.
సరే చూడండి సార్.
thank you.
మిమ్మల్ని టీవీలో చూడటం కానీ ఇప్పుడే పర్సనల్గా మధ్యలో ఈ ఫోటో చేస్తాం.
Sri Datha foundation గురు పౌర్ణిమ వేడుకల్లో భాగంగా
ఉంటారు కాబట్టి ఉండండి సార్.
ఇక్కడే ఉంటారు.
గురు పూజ కార్యక్రమాన్ని
కలెక్షన్.
వెంకట్ గారు
ప్రారంభించవలసిందిగా గురువుని వేడుకుంటున్నాం.
మీరు తీసుకొని సార్కి ఆఫీస్లో ఇచ్చారు. మీరు తీసుకెళ్తే చేసుకుని ఈనాటి మన కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ కూడా పూర్తి మౌనంగా ఇక్కడ జరిగే కార్యక్రమంలో పాల్గొనండి. ఈ గురు పూజ జరిగే సందర్భంలో మీ మనస్సులోనే గురువులకి మానస పూజ చేసుకోండి. ఎప్పుడైతే గురువుని మనసులోకి ఆవాహనం చేసుకొని వారికి మనము మన తరపున మన హృదయాన్ని సమర్పిస్తామో వారు వారి యొక్క శక్తి ద్వారా ఈ కార్యక్రమం నడిపిస్తారు. కాబట్టి సంపూర్ణంగా మీరు ఏ గురు మార్గంలో అయితే ఉండి ఉన్నారో ఆ గురువుని మనసులోకి ఆవాహనం చేసుకొని మనం ప్రారంభించుకుందాం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. ఆవాహనం నారాయణం పద్మభువం వసిష్ఠం శక్తిం చ తత్పుత్ర పరాశరం చ వ్యాసం సుఖం గౌడపదం మహంతం యోగింద్ర యోగీంద్ర మతాస్య శిష్యం శ్రీ శంకరాచార్య మతాస్య పద్మ పాదం చ హస్తామలకం చ శిష్యం తంత్రోటకం వార్తికకారమన్యం అస్మద్గురుం సంతతమానతోస్మి. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. యద్వారే నిఖిలాని లింప పరిషత్ సిద్ధిం విదత్తే నిశం శ్రీమత్శ్రీలసితం జగద్గురుపదం నత్వాత్మతృప్తిం గతః. లోకాజ్ఞానపయోదపాటనదురం శ్రీశంకరం శర్మదం శంకరాచార్య
విశ్వేశ్వర
శరం ధ్యాయామి జ్యోతిర్మయం.
సమర్పయామి.
ఆవాహనం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
నా ఆసనం
ఆసనం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
స్నానం
స్నానం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
వస్త్రం
వస్త్రం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
చందనం
చందనం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
అక్షితా
అక్షితాన్ సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
పుష్పం
పుష్పం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః.
ధూపం
ధూపం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. ఆచమనీయం సమర్పయామి. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. గురువులకు ఇచ్చిన హారతి నమస్కరించుకొని కళ్ళు కత్తుకోండి.
పుష్పాలు ఒక్కసారి గురువులకు సమర్పించబోతున్నామండి. పుష్పాలకు నమస్కారం చేసుకోండి. రెండు దోశలు కూడా అలా పట్టుకొని మీ చేతిలో పుష్పం ఉన్నట్టుగా భావించండి. గురువులకి పుష్పాలు సమర్పిద్దాం. పుష్పాంజలి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. జ్ఞాతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురుం నీలితం येన తస్మై శ్రీ గురవే నమః. పుష్పాంజలి. అందరూ మీ మనసులోనే మీరు ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. మిగిలిన వారు ఇక్కడ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అయిపోయినాక ప్రారంభించుకుందాం. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.